తెలంగాణ రాష్ట్ర మార్క్ఫెడ్ కరీంనగర్ జిల్లా సహకారంతో మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ ఆధ్వర్యంలో జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపురం గ్రామంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాకే ఆదర్శంగా ఉన్న లక్ష్మీపూర్ సీడ్ ప్రాసెస్ కేంద్రం దాదాపు పూర్తి అయిందని, కానీ కొంత నిధుల సమస్యతో ఆలస్యమైందని, సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి దృష్టికి సమస్య తీసుకెళ్లే పరిష్కారాన్ని కృషి చేస్తానని అన్నారు. మొక్కజొన్నలో మద్దతుకు ధర రెండు వేల నాలుగు వందలు ఉందని, బ్రోకర్లను నమ్మి మోసపోవద్దని అన్నారు.
సార్ ఇక్కడ.
ఏఎస్ ఇక్కడేనా? ఇటుకాల్ లక్ష్మణ్ లేకపోతే ఈ కొబ్బరి నీళ్ళన్నీ మనం అంటే చాలా లేకపోతే
Right sir.
మళ్ళీ లూజ్ కాంటాక్ట్
ఎండాకాలం నడుస్తుంది కాబట్టి ఇప్పుడు అదే ఎండాకాలం ఏం కాదు. ఎండాకాలం కాదు.
ఏం వచ్చింది? అయిపోయి మనం మంచిగా వచ్చినట్టు కాపాడుకున్నారు తడవకుండా. భయ్యా అటు కొద్దిగా ఇబ్బంది. ఏ, ఇది కూడా ఇక వచ్చినట్టే. సెవెంటీన్.
Fourteen seventeen.
మక్కల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కేటాయించినందుకు ఎమ్మెల్యే గారికి మా లక్ష్మీపూర్ రైతుల తరఫున అలాగే మా సొసైటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ధన్యవాదాలు సార్. ఎందుకంటే మేము మళ్ళీ ఇక్కడ నుంచి జగిత్యాలకు పోకుండా అక్కడిక్కడ పోకుండా మా తిప్పలన్నీ తప్పించి ఇక్కడనే జోకించినట్టు చేసిర్రు. మా రైతుల తరఫున మీకు ప్రత్యేక అభినందనలు సార్. అట్లాగే డీసీఎంఎస్ నుంచి గతంలో కూడా జోకినాం సార్. కాకపోతే డీసీఎంఎస్ కాకుండా ఎఫ్యూనన్నా మ్యాక్స్ సొసైటీ ద్వారా వస్తే కొద్దిగా కమిషన్ మాకు వస్తుంది సార్. దయచేసి ఆ రకంగా అయ్యేటట్టు ప్రయత్నం చేయండి సార్. ఒకవేళ పర్లేదు, ఒకవేళ కాకుండా ఈ రకంగా అయినా పర్లేదు, ఇట్లయినా సంతోషం సార్. మీరు ఇక్కడ దాకా వచ్చి మాకు ఈ సమయం, ఎందుకంటే మీరు మీ కాళ్ళు కూడా నొప్పి ఉండగా కూడా ఇంత దూరం వచ్చి మా రైతుల కొరకు మీ శ్రమిస్తున్నారు కాబట్టి మీకు ఆరోగ్య ఆరోగ్యాలను ప్రసాదించాలని నా దేవుని కోరుకుంటూ మా లక్ష్మీపూర్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
లక్ష్మీపూర్ మంది గ్రామ రైతులకు, వివిధ గ్రామాల నుంచి రైతులకు, వ్యవసాయ అధికారులకు, మార్కెటింగ్ అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం అనిపిస్తుంది లక్ష్మీపూర్ వస్తే. నేను గెలవక ముందు కూడా ఈ మ్యాక్స్ ద్వారా ఏర్పాటు చేసిన కొన్ని కార్యక్రమాలకు రావడం జరిగింది. అప్పుడున్న జిల్లా కలెక్టర్ను కూడా ఆహ్వానించి గొప్ప కార్యక్రమాన్ని చేశాను. అప్పటి నుంచి కూడా ఈ గ్రామంలో ఏదో పంటలు పండించడం కాదు, పండించిన పంటలను కూడా మంచి ధర వచ్చే విధంగా వాటిని అమ్మాలి. లక్ష్మీపూర్ రైస్ అని లక్ష్మీపూర్ నుండే విత్తనాలు స్టార్ట్ చేయాలని ఇట్లాంటి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచన తట్టగానే నేను పేపర్లో చూస్తే బాన్సువాడలో సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ అప్పుడు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు మంజూరు తెచ్చుకుని అంటే అప్పుడు కవిత మేడం గారికి చెప్పగానే ఇక్కడ కూడా వచ్చింది. ఇక దురదృష్టం రకరకాల రాజకీయ కారణాలు, కొంచెం డబ్బులు లేక అది పూర్తి కాలేదు. నేను మళ్ళీ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత నుండి కూడా రెగ్యులర్గా కూడా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తాను. Seed processing seed corporation chairman Anvesh Reddy గారిని కూడా నేను పొలాస గ్రామ నాయకుడు అప్పుడు ఎంపీ ఉండి రాజు గారిని కూడా కలిసి కలవడం జరిగింది. అది తప్పకుండా చేసే ఆలోచన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, మరి మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి చాలామంది శాసనసభ్యులు కావచ్చు, వివిధ పార్టీల నాయకులు, రైతు నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా స్వయాన రైతైన తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇద్దరు కూడా రైతు బిడ్డలే, రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి. వెంటనే వారు స్పందించి పోయిన సంవత్సరం కూడా నేను కలవగానే మంజూరు ఇస్తామని చెప్పారు. కానీ మనకు అప్పుడు అవసరం పడలేదు, రేట్ బాగా వచ్చింది. ఈసారి ఇంతకుముందు చెప్పినట్టు మన రైతు నాయకులు చెప్పినట్టు ధర రెండు వేల లోపల ఉండింది. నిన్నేదో ఒక రైతు రెండు వేల ఒక వంద యాభై అని చెప్పి చెప్పడం జరిగింది. ఏదున్నా కానీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఇరవై నాలుగు వందల కంటే కూడా తక్కువనే ఉండడం మన రైతులకు కొంత బాధ కలిగించింది. ఒకవైపు ఏమో మార్కెట్లో రేట్ లేదు, రెండో వైపు అకాల వర్షాలు. ఈ వర్షాల వల్ల మక్క ఇరిగి పడిపోవడం కావచ్చు, లేదా మొలకలచుడు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయింది. ఆ ఇబ్బందులలో కుటుంబ సమేతంగా భార్య భర్తలు కుటుంబం అందరూ కూడా సమిష్టిగా నిద్రలేని రాత్రులు గడిపి ఈ పంట తీసుకొచ్చి అలా కళాలకేసారు. మరి అటువంటి సందర్భంలో మంచి రేట్ అన్న రావాలని చెప్పి ఇది పెట్టాం. జగిత్యాలలో ప్రారంభించుకున్నాం. తర్వాత ఈ తుఫాన్ తోటి వర్షాలు బాగా వచ్చినాయి. అప్పుడే రైతు నాయకులు తిరుపతి రెడ్డి గారు, గంగన్న, రాజిరెడ్డి, ఇక్కడ లక్ష్మీపూర్ నుంచి చాలామంది నాయకులు వచ్చి కలవడం, అప్పుడు నుంచి కూడా ఫాలో అప్ చేసి మళ్ళీ వర్షాలు పోయిన తర్వాత రైతు నాయకుడు రవీందర్ రెడ్డి రెగ్యులర్ నాకు కలుస్తాడు కాబట్టి జ్ఞాపకం చేయడం, మార్క్ఫెడ్ డిఎం తోటి మాట్లాడి మంజూరు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ నాయకులు కూడా ఇక్కడే కాకుండా జాబ్తాపూర్, తిమ్మాపూర్, పొలాసలో కూడా రైతులు మొక్కలు పండిస్తారు కాబట్టి ఒక సెంటర్ను తిప్ప తిమ్మాపూర్ దగ్గర రోడ్ దగ్గర కూడా ఏర్పాటు చేయడం అభినందనీయం అని చెప్పి కూడా తెలియజేస్తాను. మరి ఇప్పటి వరకు చెప్పింది ఇక్కడ యూరియా కొరత విషయంలో రోజు టీవీలలో చూసినాం. ఓవరాల్గా జగిత్యాల నియోజకవర్గంలో కొంత తక్కువ వచ్చింది. ఏదో ఇక కొంచెం అనాలని కొందరు అనుడే తప్ప పెద్ద ఇబ్బంది పడలేదు. దానికి కారణం ఏంటంటే మొదటి నుంచి కూడా ఒక రైతు కుటుంబంలోకి వచ్చిన నేను ఇక్కడ జగిత్యాలలో గోదాములు వచ్చే విధంగా అప్పుడున్న ప్రభుత్వంతో అధికారులతో మాట్లాడి మా అటు మార్క్ఫెడ్ కావచ్చు, ఎఫ్సిఐ గోదాములు కావచ్చు, ముఖ్యంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ గోదాములు కావచ్చు, అదేవిధంగా ఫ్యాక్స్కి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే నిర్ణయం తీసుకొని చేసినా చాలా చోట్ల ఇటిక్యాల, భూపత్పూర్, బీర్పూర్, మంగెల, బీర్పూర్, ఇక్కడ చాలా చోట్ల మోరపల్లి, ఎన్నో చోట్ల ఫ్యాక్స్ ద్వారా అట్లా కూడా మనం చేసినాం. సో ఆ గోదాములు ఉండబట్టి ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు మనం కొంత ఎరువులు నిల్వ ఉంచుకోవడంతో మనకు సమస్య రాలేదు. ఎప్పుడైనా వచ్చినా కానీ నిరంతరం మీకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు మాట్లాడినాం అధికారులతోటి, వెంట వెంటనే వచ్చేలా చూసినాం. రేపటి నాడు కూడా ఈ సమస్య రావద్దంటే గోదాముల విషయంలో ఎట్లయితే ఇవాళ నేను మీడియా ద్వారా వివిధ గ్రామాల రైతులను, మీడియా ద్వారా వివిధ గ్రామాల రైతులను రైతు సంఘాలు కోరుతా ఉన్నా, ఈజీఎస్ ద్వారా మనకు చాలా అనుమతిస్తున్నారు ఐదు వందల మెట్రిక్ టన్నులకు. ఆ గోదాములు రైతు సంఘాల నుంచి కనాలి, తప్పకుండా డబ్బులు కూడా వస్తాయి, కట్టాలి. ఎక్కడ స్థలం ఉంటే అక్కడ, ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కొంత ముందరికి రావాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మరి ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇది ఏంటంటే డిసిఎంఎస్ ద్వారా ఇచ్చినాం, తద్వారా రైతు సంఘానికి కొంచెం వచ్చే లాభం పోయింది. ఎప్పుడైనా కానీ ఎవరైనా ఇటు వ్యాపారస్తుడే లాభానికి చేస్తాడు. సో ఈ రైతులు ఇంత కష్టపడ్డప్పుడు సంఘానికైనా నాలుగు పైసలు వస్తే రేపటి నాడు ఇట్లా గోదాం కానీ ఇట్లాంటివి కట్టుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఈ విషయంలో నేను పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినా, కానీ ఇది రాష్ట్ర స్థాయి నుంచి రావాలని అన్నారు. ఇవి ఎట్లుంటాయంటే రాజకీయాలలో ఉండని, వ్యవసాయం చేయని, ఏదైనా చేయని, నిత్యం రూల్స్ మారుతుంటే మనం కూడా నిత్యం విద్యార్థులు ఎక్కడే ఉండు. ఈ మధ్యకాలంలో అధికారులు చెప్పినారు, ఇక్కడ కాదు సార్, ఇప్పుడు ఇది పర్మిషన్ తేవాలంటే ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకం అన్నారు. ఇది అంటే కొంత లేట్ అవుతుందని చెప్పింది.